రాష్ట్రంలో రేపటి నుంచి సన్నబియ్యం పంపిణీ స్కీమ్ మొదలు కానుంది. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నుంచి రేపు సన్నబియ్యం పథకం ప్రారంభించనున్నారు ముఖ్యమంత్రి Revanth Reddy. సీఎం పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. ఏప్రిల్ ఒకటి నుంచి రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీ కొనసాగనుంది. కార్డు లేకున్నా అప్రూవల్ లిస్టులో పేరుంటే సన్నబియ్యం తీసుకోవచ్చని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. బియ్యంతో పాటు నిత్యావసర వస్తువులు పంపిణీ చేయనుంది ప్రభుత్వం. రాష్ట్రంలో రేపటి నుంచి సన్నబియ్యం పంపిణీ స్కీమ్ మొదలు కానుంది. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నుంచి రేపు సన్నబియ్యం పథకం ప్రారంభించనున్నారు ముఖ్యమంత్రి Revanth Reddy. సీఎం పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. ఏప్రిల్ ఒకటి నుంచి రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీ కొనసాగనుంది. కార్డు లేకున్నా అప్రూవల్ లిస్టులో పేరుంటే సన్నబియ్యం తీసుకోవచ్చని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. బియ్యంతో పాటు నిత్యావసర వస్తువులు పంపిణీ చేయనుంది ప్రభుత్వం. రాష్ట్రంలో రేపటి నుంచి సన్నబియ్యం పంపిణీ స్కీమ్ మొదలు కానుంది. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నుంచి రేపు సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించనున్నారు ముఖ్యమంత్రి Revanth Reddy. సీఎం పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. ఏప్రిల్ ఒకటి నుంచి రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీ కొనసాగనుంది. కార్డు లేకున్నా అప్రూవల్ లిస్టులో పేరుంటే సన్నబియ్యం తీసుకోవచ్చని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. బియ్యంతో పాటు నిత్యావసర వస్తువులు పంపిణీ చేయనుంది ప్రభుత్వం. రైట్, సన్నబియ్యం పంపిణీకి సంబంధించిన అప్డేట్స్ అందించడానికి మా రిపోర్టర్ యాదగిరి లైవ్ లో ఉన్నారు. యాదగిరి, డీటెయిల్స్ ఏంటి?
చంద్రిక, ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ఈ సన్న బియ్యం అనేది ఈ రేషన్ షాపుల ద్వారా ఎప్పుడు కూడా ఇవ్వలేదు. అయితే తెలంగాణలో మొదటిసారిగా ప్రజల కోసం సన్న బియ్యం ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే ఇక రేపు హుజురాబాద్ వేదికగా సీఎం Revanth Reddy ఈ సన్నబియ్య పంపిణీకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. రేపు ఉగాది సందర్భంగా ఒక విధంగా చెప్పాలంటే మనకు ఈ ఉగాది పండగ కానుకగా ఇది సన్నబియ్యం అనేది చెప్పొచ్చు. రేపు హుజురాబాద్లో సీఎం Revanth Reddy ఈ సన్నబియ్య కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఇక ఏప్రిల్ ఫస్ట్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సన్నబియ్యం అనేది అందుబాటులోకి వస్తాయి. ఎక్కడైనా సరే ఈ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నా సరే, హైదరాబాద్లో ఉన్నా, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా ఈ సన్నబియ్యం తీసుకునే విధంగా ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. నిన్న సివిల్ సప్లై మంత్రి బట్టి సివిల్ సప్లై ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా నిన్న దీని మీద ప్రత్యేకంగా ఒక మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా, అంటే తను చాలా సీనియర్ మోస్ట్ పొలిటికల్ లీడర్ అయినప్పటికీ ఇప్పటి వరకు ఇట్లాంటి కార్యక్రమం ఎక్కడ కూడా నేను చూడలేదు అని చెప్పేసి నిన్న చెప్పడం జరిగింది. అయితే ఈ ప్రజల కోసం, పేద ప్రజల కోసం రకరకాల వివిధ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నప్పటికీ ఈ సన్నబియ్యము పంపిణీ అనేది, ఈ సన్నబియ్యం పథకం అనేది ఇది హిస్టారికల్గా మిగిలిపోతుంది. దేశవ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలో కూడా ఈ ఇట్లాంటి కార్యక్రమం చేయలేదు. మొట్టమొదటిసారిగా తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. రేపు అఫీషియల్గా సీఎం రేవంత్ రెడ్డి ఈ ఏదైతే ఈ సన్నబియ్యం కార్యక్రమం ఉందో రేపు హుజూర్ నగర్లో ప్రారంభించబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఉన్నటువంటి కార్డులు చూస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తొంభై లక్షల కార్డులు ఉన్నాయి. సో దీనిలో ఇవి పాత కార్డ్సే, గతంలో ఉన్నటువంటి పాత కార్డ్సే. కొత్త కార్డ్స్కి సంబంధించి కూడా ప్రభుత్వం ఇవ్వాలని నిర్ణయించింది. ఇప్పటికే ముప్పై లక్షల మంది లబ్ధిదారులు కొత్త వాళ్ళు ఈ దాంట్లో యాడ్ అవుతారని చెప్పేసి ప్రభుత్వం కూడా ఇప్పటికే ప్రకటించింది. దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ కూడా కొనసాగుతుంది. కాబట్టి ఇక ఎవరైతే ఎంపికయ్యారో కొత్త కార్డులకు సంబంధించి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న దాంట్లో ఎవరైతే ఎంపికయ్యారో వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది అని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉన్నది. కాబట్టి ఇక ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఈ సన్న బియ్యం అనేది ఎక్కడైనా సరే తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. అయితే మొత్తం ఈ బెనిఫిషియర్స్ ఈ రేషన్ కార్డుల ద్వారా ఇప్పటివరకు ఉన్నటువంటి బెనిఫిషియర్స్ టూ పాయింట్ రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల మంది బెనిఫిషియర్స్ ఉన్నారు. దీనికి మరో ముప్పై లక్షల మంది బెనిఫిషియర్స్ యాడ్ అవుతారని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. మొత్తం ఈ మూడు కోట్లకు పైగా ఈ బెనిఫిషియర్స్ రేషన్ కార్డు ద్వారా సన్న బియ్యం తీసుకోబోతున్నారు. ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఎవ ఈ ఎవరైతే ఈ అర్హులు ఉన్నారో అర్హులకు సంబంధించినటువంటి కార్డు ఉన్నదారులు ఎక్కడైనా సరే ఈ సన్న బియ్యం తీసుకోవచ్చు అనే విధంగా ప్రభుత్వం ఆల్రెడీ ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ కూడా మొదలుపెట్టింది. అయితే ఇందులో మేజర్గా ఇప్పుడున్నటువంటి దాంట్లో కేవలం ఈ బియ్యమే ఇస్తున్నారు. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో చూస్తే మనకు దొడ్డు బియ్యం అనేవి ఇస్తున్నారు కాబట్టి ఈ దొడ్డు బియ్యం అనేది చాలామంది కూడా ఈ రేషన్ కార్డు ద్వారా తీసుకెళ్తున్నారు. కానీ వాడిని వాళ్ళే వినియోగించుకోవట్లేదు, వాళ్ళు తినట్లేదు. ఇవి బ్లాక్ మార్కెట్లో మళ్ళీ తీసుకొని బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నారు. సో దీనివల్ల ప్రభుత్వం ఏదైతే ఈ పథకం ద్వారా పేద ప్రజలకు బియ్యం పంపిణీ అనేది చేస్తుందో అది పూర్తి స్థాయిలో వినియోగించుకోలేకపోతున్నారు. బ్లాక్ మార్కెట్లో అమ్ముకోవడం కోసమే ఈ బియ్యం తీసుకుంటున్నారనే ప్రభుత్వం దీనికి సంబంధించి గుర్తించింది. కాబట్టి అందులో భాగంగానే ప్రభుత్వం చేపడుతున్న ప్రభుత్వం ఇచ్చే ఈ సన్న బియ్యం అనేవి ఎవరైతే తీసుకుంటారో లబ్ధిదారులు ఉంటారో వాళ్ళు తినే విధంగా వాళ్ళకు ఉపయోగపడంగా పడే విధంగా ఉండాలనేదే ప్రభుత్వ లక్ష్యం అని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. అందులో భాగంగానే ఈ సన్న బియ్యం కార్యక్రమాన్ని రేపటి అఫీషియల్గా ప్రారంభిస్తున్నారు. ఇక ఇందులో ఒక్కొక్కటి ఇప్పుడున్న దాంట్లో ఒక సన్న బియ్యం మాత్రమే ఇస్తున్నారు కాబట్టి ఇక విడతల వారీగా క్రమక్రమంగా ఇందులో పప్పులు, తర్వాత చింతపండు, నూనె లాంటి కార్యక్రమాలు కూడా వీటిని కూడా ఇట్లాంటి వస్తువులు కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించింది. దాన్ని కూడా విడతల వారీగా ఇవి పప్పులు అనేవి, తర్వాత నూనె గింజలు, నూనెలకు సంబంధించినటువంటి కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. అయితే వాస్తవానికి ఈ సన్న బియ్యంకి సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి లబ్ధిదారులకు తగినంత డిమాండ్కు ఈ సన్న బియ్యం మొదట్లో లేకుండే ప్రభుత్వం దీనికి సంబంధించి ఎవరైతే రైతులు ఉంటారో వరి సాగు చేసే రైతులకు సన్న బియ్యం సాగు చేసే విధంగా ప్రత్యేకంగా ఐదు వందల బోనస్ ఇచ్చి ప్రోత్సహించి ఈ సన్న బియ్యం పండించే విధంగా ప్రభుత్వం ప్రోత్సహించింది. ఇక సన్న బియ్యం పండిన తర్వాత ఇప్పుడున్నటువంటి లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారు ఏంటి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ రకంగా పూర్తి స్థాయిలో ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఈ సన్న బియ్యం కార్యక్రమం అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమల్లోకి రాబోతుంది. చంద్ర.
Thank you Yadagiri.